తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారే తెలుగూడా తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా అమ్మని ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మీని చేశావు నీ బిడ్డ ఆలుదిద్దనే లేదు తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడులు కూడా తెలుగు మాట్లాడితే పగులుద్ది పగులుద్దిదవుడా తెలుగెక్కడుందిరా తెలుగూడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా లేత మనసుల్లో నీతులే ముద్రించు శతకాలు అటకెక్కి చెదపట్టినాయి బతుకు పుటలను తెరచి వ్యాఖ్యాన మన తెలుగు సామెతలు మంట గలిశాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాల్లో ఒకటైన రాదు కథలు చెప్పే బామ్మ అమ్మమ్మలేరి కథల రే టీవీల చుట్టూ మమ్మీకి ఎల్కేజీ రాంక్యులే ముఖ్యం డాడీకి లైఫులో విజయమే లక్ష్యం తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా జెండాను తెగ ఊపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడు తెలుసా పిండి తెర హీరోలు వీలు నిజ జీవితకు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంచాలు కోతి కొమ్మచ్చి ఏళ్ళు గడిచెను తెలుగు ఆటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ పెంచావు వీడియో గేమ్స్ పిచ్చి పోటీకి సయ్యంది నీ తెలుగు మేధా ఉనికి మరిచింది అది అసలు బాధ తెలుగెక్కడురా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగూడా కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు కూడు పెట్టని భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండగల ఉచ్చులో పడ్డావు గెలిచాము చూడమన్నావు తల్లి వేరును మటుకు తెగ నరికినావు తెలుగు మొనగాన్న నీ తొడచరిచినావు తల్లి పేరడిగితే తెల్లబోయావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంటల్ స్టంటు చాలు నీ బొంద తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా